మీనా ముగ్గు వేస్తే ఏమైందే?
ఏంటి అదేదో రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీల్లో ఫస్ట్ వచ్చినట్టు మాట్లాడుతున్నారు? అవే చుక్కలు పిచ్చి గీతలేగా.
మీనా పెట్టే మెలికలు తిరిగే ముగ్గుకి నువ్వు వంకలు పెడుతున్నావా వంకావతి?
రోహిణియే ముగ్గు వేయాలని మీరు అనుకుంటున్నారు, అంతేకాని నా ముగ్గుకి వంకలు పెట్టకండి.
ఏంటే రోషం పొడుచుకొస్తున్నట్టుంది?
ఏది నడుం వంచి ఒక్క ముగ్గు వేయవే చూస్తాను.
ఇది ముగ్గు వేయందే మన వాకిలి తెల్లారదా?
అవును, సూర్యుడు కూడా ఉదయించేవాడు కాదు.
అత్తయ్య, నాకు ముగ్గు వేయడం రాదు.
అదే మాట పార్లరమ్మా. మగాడన్నాక పెగ్గు, ఆడవాళ్ళన్నాక ముగ్గు వేయడం రాదనకూడదు.
బొంగేం కాదు, రోహిణి బ్యూటిషియన్. ఇంట్లో ఉండి మీ ఆవిడలాగా పనిచేసే రకం కాదు.
రేయ్, పని గురించి నువ్వు మాట్లాడతావేంట్రా పనికి మాలినోడా?
రే ఆగండ్రా. రోహిణి దీక్షలో ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చేయాల్సిందే. అప్పుడే వాళ్ళ నాన్న జైలు నుంచి క్షేమంగా వస్తారు.
ఆయన జైల్లో లెగ్గు పెట్టడానికి, ఈవిడ ఇంటి ముందు ముగ్గు పెట్టడానికి లింక్ ఏమైనా ఉందా ముగ్గావతి?
నిజంగానే నాకు ముగ్గు వేయడం రాదత్తయ్య.
నువ్వు ఈ గ్రహం మీదే ఉన్నావుగా, ఈ ప్రపంచంలోనే ఉన్నావుగా. వీధిలో నడుస్తూ ఇళ్ల ముందు ముగ్గులు చూడటం లేదా? ఎన్నడూ ముగ్గు మొహం ఎరగందాల్లా మాట్లాడతావేంటి? వెయ్యి.
ఏదో ఒకటి వేసేయమ్మా, లేదంటే మీ అత్తయ్య నిన్ను వదిలేలా లేదు.
దీక్ష అంటుంది కదా, ట్రై చేయి రోహిణి.
ముందు చుక్కలు వేయాలా అత్తయ్య?
లేదు, ఆకాశంలో నుంచి చుక్కలు కోసుకొచ్చి పెట్టాలి.
వేయమ్మా.
చుక్కలు పెట్టమంటే చుక్కలు చూపిస్తుంది. అలా ముక్కలైపోయిన కుటుంబంలాగా అక్కడొకటి అక్కడొకటి పెట్టరేమో.
ఎగతాళి చేయకపోతే మీ ఆవిడని హెల్ప్ చేయమని చెప్పొచ్చుగా.
అయ్యయ్యో, నేను పెట్టే చుక్కలు పిచ్చి గీతలు అంత బాగుండవులేండి. మీ అమ్మగారు ముగ్గుల పోటీలో ఎన్నెన్నో బహుమతులు అందుకున్నారు. ఆవిడ ముగ్గు వేయకపోతే వాకిలికి తెల్లవారేదే కాదట.
ఏంటే ఎగతాళిగా ఉందా?
నిద్రపోయేదాన్ని లేపి మరీ లాక్కొచ్చారు కదా, మీరే నేర్పండి. నాకెవ్వరూ నేర్పక్కర్లేదు, నేనే వేస్తాను.
ముగ్గులు పెట్టమంటే ముగ్గులో పెట్టే గొబ్బెమ్మలు పెడుతుంది. నేను ఈ అరాచకం చూడలేను నాన్నోయ్.
రే, నిద్రమొహం వేసుకుని చూస్తావేంట్రా? వాడు మీ ఆవిడ పరువు తీస్తున్నాడు, సాయం చెయ్యి.
నెగిటివ్ రోహిణి, అలా కాదు.
రే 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 రే. చెరపకురా చెడేవు.
పోరా.
రే కర్మ కర్మ.
నేనేం చేశానమ్మా?
ఎందుకే ఉదయాన్నే రోహిణిని ఇబ్బంది పెడతావు?
నాన్న, సినిమాల్లో కామెడీ సీన్లో ఉంది కదా నాన్న.
రోహిణి, లైన్స్ స్ట్రైట్ గా రావాలి రోహిణి. పోనీ స్కేల్ తీసుకురానా?
ఎందుకురా, ఓ టేప్ తీసుకురా.
ఎందుకు రోహిణిని ఇబ్బంది పెడతారు? నేను వేస్తానులేండి.
అవసరం లేదు. అదేమైనా బ్రహ్మ విద్య?
పార్లరమ్మ మొహానికే కాదు, వాకిలికి కూడా సున్నం కొడుతుందమ్మా.
రేయ్, నువ్వు కన్ఫ్యూజ్ చేయకురా.
రే, ఆ ముగ్గుని చూస్తేనే కన్ఫ్యూజన్ వస్తుందిరా. సాలిగూడు బాగా అలినట్టుంది.
రోహిణి, నేను వేస్తాను లిల్లీ. వద్దు, నేనే వేస్తాను.
రోజు నువ్వు పెట్టే అందమైన ముగ్గులు చూసి అందరూ మెచ్చుకుంటారు కదా. ఈ ఒక్క రోజు పార్లర్ అమ్మ వేసే ఈ సాలిగూడుతో ఆ దిష్టి మొత్తం పోతుందిలే మీనా.
అయ్యో,
నేను ఈ బీభత్సాన్ని చూడలేను మీనా. ట్రిప్కి వెళ్తే నా కారు కూడా అడ్డదిడ్డంగా వెళ్తుందేమో. నేను వెళ్తాను నానా. నీలాంటి హార్ట్ పేషెంట్ ఇలాంటి చోట ఉండకూడదు. అర్జెంటుగా లోపలికి వెళ్ళిపో. మీనా, నీకు వచ్చింది మర్చిపోతావు, నువ్వు వెళ్ళిపో.
పదమ్మా.
ఏంటో ఇల్లు.
ఈ పూరి కుర్మా చేయాలంటే నీ తర్వాత ఎవరైనా వదినా, నిజంగా చాలా బాగుంది.
ఎగ్జాక్ట్లీ. హోటల్ పెడితే తక్కువ టైంలో చాలా పాపులర్ అయిపోతావు మీనా. రవి కన్నా నువ్వే చాలా బెటర్.
వద్దమ్మా, అలాంటి సలహాలు ఇవ్వకు. బాలుగాడు విన్నాడంటే మళ్ళీ ఇంటి ముందు టిఫిన్ బండి పెడతాడు. ఇదేమో ఇంటింటికి తిరిగి అటు పూలు ఇటు పూరీలు వేసుకుంటూ ఉంటుంది. ఈ ఇల్లు పూటకుండా అంగడవుతుంది.
గుడి ముందు అడుక్కోవడం కన్నా ఇంటి ముందు టిఫిన్ బండి పెట్టుకోవడం మంచిదే కదా అత్తయ్య.
ఏ నిన్ను.
గుమగుమలు గుమ్మం వరకు వస్తున్నాయమ్మా. ఆకలేస్తోందమ్మా. ఏం చేసావు?
పూరి కూర మావయ్య.
ఇంట్లో అందరికీ ఇదే ఫేవరెట్ టిఫిన్ కదా నాన్న.
టేస్ట్ చూస్తే మీరే బాగుందంటారు అంకుల్.
అవునమ్మా, ఎంతైనా నీ చేతి వంట అమోఘంగా ఉంటుంది.
అవునవును, అందులో దాని చెయ్యి వేస్తుంది కదా.
నిజాన్ని ఒప్పుకోవడానికి నిజాయితీ కావాలి. అవతల వ్యక్తిలోని మంచిని మెచ్చుకోవడానికి పెద్ద మనసు ఉండాలి.
మీనా, పూరీ కూర చేసావా? ఇంటి బయట దాకా కమ్మటి వాసన వస్తుంది.
అవునండి, అందరికి ఇష్టమైందే కదా.
అయితే ఆలస్యం దేనికి, వడ్డించు, ఓ పట్టు పడతా.
ఒక్కటి చాలు.
అదేంటి వడ్డించాక తీస్తారేంటి?
అవతల ఇంకా తినేవాళ్ళున్నారు. అన్ని వీడికే పెట్టేస్తే మనోజ్ రోహిణి ఏం తింటారు?
అదన్నమాట సంగతి. మింగడానికి ఇంకో ఇద్దరు ఉన్నారు.
వాళ్ళకున్నాయి అత్తయ్య, మీరేం దిగులు పడకండి.
నువ్వే దిగులు పడుకో. వీడు బయట ఏ బండి మీదైనా తినగలడు.
అవునా? అయితే వాళ్ళ కోసం నా ప్లేట్లో పూరీలు తీస్తావా? చెప్తా వాళ్ళు రాని. అబ్బా, పూరీ కూర ఫేవరెట్ టిఫిన్. ఇవాళ రోహిణి ఆపిన ఆగను.
అసలు నేనే ఎవరాపినా ఆగను, అంతగా ఆకలేస్తుంది.
నువ్వు అది తీసుకో, నువ్వు వేసుకో రోహిణి. ఆగండి.
ఏమైంది?
ఎందుకంత గట్టిగా అరిచావు? ఏదో కూరలో బల్లి పడ్డట్టు.
బల్లి కాదు తల్లి, అపచారం జరుగుతోంది ఇక్కడ.
ఏం చారం?
అపచారం, అపచారం.
టిఫిన్ తినడం అపచారమా?
అమ్మ ఎంత కష్టపడింది, ఎంత బాధపడింది, ఎన్ని తిప్పలు పడింది. మలేషియాలో ఉన్న మీ మామగారి జైలు తలుపులు వాటంతట అవే తెరుచుకుని ఆయన బయటికి రావాలని, ఆయన ఆస్తులన్నీ తిరిగి రావాలని పార్లర్ అమ్మతో దీక్ష చేయిస్తుంటే మీరు నియమాలన్నీ మర్చిపోతారా? దీక్షకి భంగం కలిగిస్తారా? అమ్మ ఆశలు అడియాసలు చేస్తారా? ఉప్పు కారం ఉన్న పూరి కూర తిని దీక్షని రెండో రోజు వదిలేస్తారా?
అవును కదా,
నిజమే కదా?
ఉప్పు కారం తినకూడదు కదా. రోహిణి, నువ్వు పూరీ కూర తినకమ్మా.
అత్తయ్య,
నేను మర్చిపోయాను, నీకు గుర్తుండాలి కదా.
ఈ దీక్ష మీ నాన్న కోసమే కదా.
పోనీ ఈ ఒక్క పూటగా తిని అమ్మా.
అంటే ఏంట్రా, మీ మావయ్య జీవితాంతం జైల్లోనే మగ్గిపోవాలా? గెడ్డాలు మీసాలు పెరిగిపోయి తిరిగి వచ్చాక గుడి ముందు అడుక్కోవాలా?
రేయ్, గుడి ముందు అడుక్కోవడం వదిలేవా?
అల్లుడంటే పని పాట లేకుండా అడుక్కు తింటున్నాడు, ఆయనకేం కర్మరా?
నువ్వు అస్సలు పూరీ కూర తినకూడదమ్మా.
ఇప్పుడే కదా జావ కాశాను, అందులో ఉప్పేసి విన్నా రోహిణి.
ఉప్పు తినకూడదనే కదా చెప్పేది.
స్వయం పాకం అని చెప్పారు కదా, అంటే నీ వంట నువ్వే చేసుకోవాలి.
నాకు ఓపిక లేదత్తయ్యా, ఈ పూటకి మంచినీళ్లు తాగుతానులేండి.
అయ్యో, పెట్టిన పూరీలు వేస్ట్ అయిపోతాయి. పాపం మీనా కష్టపడి చేసింది.
సరే ఏం చేస్తాం, మీ నాన్న కోసమే కదా, నేను తింటానులే.
ఆగరా.
రే, మళ్ళీ ఏమైందిరా?
భార్యాభర్తలంటే ఎవరు? భార్యాభర్తలు. భార్య వ్రతం చేస్తుంటే భర్త బర్రెలా తింటాడా? తినకూడదు. భార్య కష్ట సుఖాలు భర్త కూడా పంచుకోవాలి.
ఇదెక్కడ రూల్ రా?
రే, ఎప్పటి నుంచో ఉన్న రూల్ రా. భార్య చేసే దీక్షలో నీకు భాగం ఉంది. ఆ దీక్షకు భంగం కలిగితే మీ మలేషియా మామ జైల్లోనే మగ్గిపోతాడు. ఆస్తులన్నీ అక్కడ గవర్నమెంట్ తీసేసుకుంటుంది. చివరికి ఆయన మనవాళ్ళు పుట్టాక బయటకు వచ్చి గుడి ముందు అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
రేయ్, అటు తిప్పి ఇటు తిప్పి గుడిని మాత్రం వదలవు కదరా. ఏం కాదు, నేను తింటాను.
నువ్వు ఆగన్నయ్య. బాలు అనే చెప్పిన దాంట్లో నువ్వు అడుక్కున్నా తప్ప అన్ని సరిగానే చెప్పాడు. భార్యాభర్తలు అన్నాక కష్ట సుఖాలు పంచుకోవాలి.
అవును, నేను దీక్షలో ఉంటే మా మీనా తింటుందా?
అస్సలు తినను. మీరేది తింటే నేను అదే తింటాను.
విన్నావా? వెళ్ళి మంచినీళ్ళలో సగభాగం పంచుకో. నీ పూరీలు కూడా నావే. ఇన్ని పూరీలు తినాలంటే నించునే తినాలి.
రే, రెండంటే రెండే పూరీలు తీశాన్రా, దానికి ఇలా చేస్తావా?
దీక్ష తల్లి, దీక్ష. మలేషియా మామ క్షేమంగా జైలు నుంచి బయటకు తిరిగి రావాలి కదా. గుడి ముందు వీళ్ళు అడుక్కోకూడదు కదా.
అందుకు వాళ్ళ పూరీలు నేనే తిని పెడుతున్నాను అనమాట. ఎంత త్యాగం చేశానో చూసావా కదా మీనా? ఇదొకటి. హలో ఫారిన్ అమ్మా, గుడ్ మార్నింగ్.
ఇవాళ నిన్ను 2 లొకేషన్స్ కి వెళ్ళాలి, ఓ గంటలో వస్తావా?
అరగంటలో వస్తా. మీకేమైనా అభ్యంతరం? ఉంటాను.
ఎవర్రా ఈ ఫారిన్ అమ్మా?
కస్టమర్లే నాన్న, ఫారిన్ నుంచి వచ్చింది.
ఓహో.
మేం బయటకు వెళ్తున్నాం అత్తయ్య.
వెళ్ళండి, కానీ బయట ఏం తినకూడదు.
తింటే మీ నాన్న గుడి ముందు.
రేయ్ పూరి తిను.
అమ్మా ఓ
నువ్వు పద రోహిణి.
Happy birthday my hubby. Happy birthday my hubby.
ఏయ్, ఏంటి ఇదంతా సర్ప్రైజా?
అవును, బాగుందా?
దరిద్రంగా ఉంది, నీ మోహన్ లాగా. నేను అడిగాను ఇదంతా సెలబ్రేట్ చేయమని?
సర్ప్రైజ్ అడిగి చేయరు.
ఎగస్ట్రాల్ చేయకు, నీ హద్దుల్లో నువ్వు ఉండు.
మీ తిట్లు నాకేం కొత్త కాదు, కానీ ఈ రోజు నాకు మాత్రం చాలా స్పెషల్. మీరు ఇలా రండి, తీసుకోండి.
నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు.
అలా అనకూడదండి. మీరు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని పూజ చేశాను. చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో? నాదిష్టే తగిలేలా ఉంది.
నువ్వు నా చెవిలో ఎన్ని పువ్వులు పెట్టినా ఈ ఇంట్లో నీ స్థానం మారదు.
అవునండి, కోడలుగా ఈ ఇంట్లో, భార్యగా మీ గుండెల్లో నా స్థానం మారదని నాకు తెలుసు. ఏమండి ఏమండి, ఇంకా అయిపోలేదు, రండి చెప్తాను. హ్యాపీ బర్త్డే. కేక్ కట్ చేయండి.
మీరు కేక్ ని ముక్కలు చేసినట్టు మా ఫ్యామిలీని ఎవ్వరూ ముక్కలు చేయలేరు బావా.
ఏంటి మీ ఇంట్లో జరిగిన అవమానాలన్నీ నాకు గుర్తు చేస్తున్నావా?
చిచి, నా మనసులో మీ మీద ప్రేమ తప్ప ఇంకే ఆలోచన లేదండి.
అది నేను నమ్మాలి. చెప్పమ్మా.
హ్యాపీ బర్త్డే రా.
Okay okay.
Okay ఏంట్రా, thanks అనాలి.
థ్యాంక్స్లే.
నీ మీద ప్రేమతో నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని తన ప్రయత్నం ఏదో తను చేస్తుంది. ఈ ఒక్కరోజైనా తన మీద చిరాకు పడకుండా ప్రేమగా ఉండు. బయటికి వెళ్తే తనని కూడా తీసుకెళ్ళు.
సరే సర్లే.
కేక్ కట్ చేయండి ప్లీజ్.
నేనేం చేసినా ఇది నా మీద ప్రేమ చూపిస్తూనే ఉంది. దీనికి నేనేంటో చూపించాలి.
ప్లీజ్ అండి, కట్ చేయండి. Happy birthday to you, happy birthday to you. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది.
సరే, మా అమ్మ ఎలాగో ఇంట్లో లేదు కదా, ఈరోజు ఈవినింగ్ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాను, నువ్వు కూడా రావాలి.
బయటికా?
అవును, అమ్మ చెప్పింది నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను కూడా తీసుకెళ్ళమని. సో నువ్వు రావాలి. వస్తున్నావు, రెడీగా ఉండు.
మేడం, మీరు ఈ ట్రావెల్ ఏజెన్సీ ద్వారానే కెనడా వెళ్ళారా?
అవును, రిటర్న్ టికెట్ గురించి కనుక్కుందామని వచ్చాను. 2 minutes wait చేస్తారా?
ఏం పర్లేదు, మీరు వెళ్ళండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
హాయ్ కల్పన మేడం, రండి కూర్చోండి.
హాయ్.
యా.
రిటర్న్ టికెట్ కన్ఫర్మ్ అయిందా?
అయింది మేడం. మీకోసం బిజినెస్ క్లాస్ బుక్ చేశాను. ఇదిగోండి మేడం. మేడం, మీకోసం ఇద్దరు వచ్చారు.
నా కోసమా?
అవును మేడం. మీ ఫోటో చూపించి మీ గురించి అడిగారు.
ఎవరు వాళ్ళు? నా గురించి ఏమైనా చెప్పారా?
చెప్పలేదు మేడం. మా రూమ్స్ ఒప్పుకోవని చెప్పాను.
వాళ్ళ గురించి ఏమైనా చెప్పారా?
హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చారు. అతని పేరు మనోజ్ అంట.
నాకు పెళ్ళైపోయిందా?
మేడం, మీ అమ్మమ్మ గారి కర్మకాండాలన్నీ చేసేసారా?
నాకు అమ్మమ్మ లేదు, గాడిద గుడ్డు లేదు. వాళ్ళెవరో అన్నోన్ పర్సన్స్. వాళ్ళు ఇంకెప్పుడు వచ్చినా నా ఇన్ఫర్మేషన్ ఏం చెప్పకండి.
మా ఏజెన్సీలో కస్టమర్ ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళదు మేడం.
Thank you అండి.
It's okay.
వెళ్దామా మేడం?
వెళ్దాం.
కూర్చోండి. ఏంటి మేడం, టికెట్స్ దొరకలేదా?
దొరికాయి.
అయితే వెళ్ళిపోతున్నారనమాట. మంచి కస్టమర్ వెళ్ళిపోతున్నారు మేడం.
పిన్ని రామీనా?
మీ scootyని ట్రాఫిక్ పోలీసులు తీసుకుపోయారు.
మీనా ఎక్కడున్నావు?
బండి నో పార్కింగ్ దగ్గర పెట్టి లోపలికి వెళ్ళాను. తిరిగి వచ్చేలోపు బండి తీసుకొచ్చేశారు.
కార్పొరేషన్ వాళ్ళు అక్కడికి కూడా వచ్చారా?
కార్పొరేషన్ వాళ్ళు కాదండి, పోలీసులు. నేను స్టేషన్ దగ్గరే ఉన్నాను.
సరే, అక్కడే ఉండు, నేను వస్తున్నాను.